హాయ్ అండి, బ్లౌజ్ స్లీవ్కి లైనింగ్ అతికించడం చూద్దాం. వర్క్ వచ్చింటది కదా, దానికి రెండు విధాలుగా చూసేద్దాము. ఈజీగా తొందరగా లైనింగ్ అతికిచ్చేయచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ విధానం. ఇలా ఉల్టాలో అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. లైనింగ్ కట్ చేసింటాం కదా, కట్ చేసిండే లైనింగ్కి ఎక్స్ట్రా మార్జిన్ కోసం వదిలింటాము. ఆ మార్జిన్ అనేది ఒకే లెవెల్గా పెట్టుకొని కుట్టు వేయాలి. వేసిన తర్వాత రౌండ్గా కుట్టు వేస్తే ఎక్కడ కూడా లూజు ముడతలు రాదు. అరచేయి అనేది స్లీవ్ పైన పెట్టుకోవాలి. రెండో విధానం, లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కచ్చా మనం ఎంత వదిలింటామో అంత ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇలా పెట్టి లైనింగ్ అతికించడమే. చూడండి, ఇలా తొందరగా ఈజీగా అయిపోతుంది. నాకు ఫస్ట్ విధానం ఈజీగా అనిపించింది. మీకు యాది ఈజీగా ఉంటే అది ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.